లోపల వెళ్తున్నాం మనము. వావ్, మొత్తం మౌంటైన్ లోపల ఇది. కెమెరా అలౌ లేదు ఇక్కడ చూడండి. జై. So hello guys, welcome back to our mini video guys. ఈ వీడియోలో మనం ఉన్నాం కర్ణాటకలోని ఒక బ్యూటిఫుల్ అయిన ప్లేస్ లో, అదే Kailasagiri hills. Yes guys, so పదండి, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా అయితే కాబోతుంది. సో ఫస్ట్ టైం మనం ఇక్కడ రావడము, సో ఇదే దారి. సో పదండి గైస్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా అయితే ఉండబోతుంది. ఈ వీడియో స్టార్ట్ చేయకముందు ఒక లైక్ చేసుకుని మా ఛానల్ కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఇక పదండి ఈ వీడియోని త్వరగా స్టార్ట్ చేద్దాం. వచ్చేయి పదండి. ఓహో గైస్, ఇది కూడా చాలా హైట్ లోనే ఉంది, కనబడుతుందా? పైకి చూస్తే కింద పడిపోయేలా ఉన్నాము.
దగ్గర ఛార్జింగ్ పెట్టుకుంటే.
ఏ
అవ్వడం లేదు.
మనం బెస్ట్ కదా. కైలాసగిరి హిల్స్ చూడండి, ఒక సినిమాలో గ్రాఫిక్ లా ఉంది. ఇక పైకి వెళ్ళి పారాషూట్ లో కుద్దుకాడు. జై.
అక్కడ చూడు, వాటర్ తాగిస్తున్నారు. ఏం లేదు, నువ్వు కూడా మనం కూడా అన్ని కాలేజ్.
ఇప్పుడు ఇది హీరో. ఏయ్ ఏయ్.
తాగి పడేశాడు బాటలు.
వీడు కూడా వస్తున్నాడు నా బ్యాక్ సైడ్ చూడు.
పద, మా తోడు వస్తున్నాడు. వచ్చి నువ్వు పైకి వస్తావురా జీవితంలో. పాపం చాలా దాహంగా ఉన్నాయి ఇక్కడ మంకీస్ చూడండి. అయిపోయింది ఇక వాటర్. యాయ్.
బాగానే ఉంది, ఎక్కొచ్చు, కానీ ఎనర్జీ ఉండాలి. ఏమి ఇక్కడ రాళ్ళు ఇలా పెట్టినారు? అదే డౌట్ వచ్చింది ఎందుకని. చూడండి, రాళ్ళు పెట్టినారు ఇక్కడ, ఎందుకు తెలీదు. చూద్దాం, తెలుసుకుందాము. ఏమో తన రహస్యం తర్వాత తెలుసుకుందాము. లోపల వెళ్తున్నాం మనము. Wow, oh my god guys, చూడండి ఒక మౌంటైన్ లోపల ఇలా ఉంది. రీసౌండ్ చూడండి. వావ్, ఓ my God, చూసావా ఎప్పుడైనా లైఫ్లో? ఫస్ట్ టైం గైస్ ఇలా చూడటం. ఆశ్చర్యంగా ఉంది. స్టేజ్ చూడండి, కైలాసగిరిలో ఉన్నాం మనం ఇప్పుడు లైవ్. ఓ my God, చాలా బ్యూటిఫుల్ గైస్. చీకటి లోపల లైట్స్ ఉన్నాయి కానీ మార్నింగ్ కదా ఆపేసినారు. ఒక మౌంటైన్ లోపల ఇలా ఉంటుందని అనుకోలేదు అసలు. చూడండి, లొకేషన్ చెప్పాలా మీకు? ఇది kailasagiri హిల్స్ అని మ్యాప్లో టైప్ చేయండి గైస్, తప్పకుండా చూడండి. వావ్, చూడండి మౌంటైన్ లోపలికి వస్తున్నారు. ఇక ఇక్కడ కూడా గదులు ఉన్నాయి. మొత్తం మౌంటైన్ లోపల ఇది. కెమెరా అలౌ లేదు ఇక్కడ చూడండి.
గైస్ చూడండి, ఈ రాయిలోనే శిల్పం చెక్కినారు. వావ్. ఇక్కడ చూడండి, వావ్. కెమెరాకు అలౌ లేదంట గైస్. నేను అప్పుడే చూశాను. సో అప్పుడే స్వామి గారు ఆఫ్ చేయమన్నారు. అండ్ ఇక్కడ చూడండి, లింగం కదా నా శివలింగం గైస్, అతి పెద్ద శివలింగం చూడండి. అంటే నిర్మాణం జరుగుతుంది ఇక్కడ, శిల్పం అన్నమాట, శిల్పకళ. అంతా వర్క్ జరుగుతుంది ఇక్కడ చూడండి. ఒక మౌంటైన్లోనే ఇంత చేస్తున్నారు. అతి పెద్ద శివలింగం నిర్మిస్తున్నారు. మొత్తం వర్క్ జరుగుతుంది ఇక్కడ చూడండి. సో ఇది చెక్కిన దుమ్ము మొత్తం కిందే ఉంది. నిర్మాణం మొత్తం జరుగుతుంది గైస్. గుహలాగా చూడండి ఎంత పెద్దది. ఇంకా రూట్ వేస్తున్నారు. మనం అప్పుడే అక్కడ వెళ్ళాం కదా, సో దానికి లింక్ అవుతుంది ఆ రూట్. అదే గుహలోనే రాయి, ఆ రాయితో ఆ కొండలోనే చెక్కేస్తున్నారు. ఆసమ్ కదా చూడండి ఇక్కడ. సో ఆ వైపు వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. చాలా పెద్దది గైస్. ఇక్కడ కూడా చూడండి చెక్కుతున్నారు.
అండ్ ఇక్కడ ఒక రూట్ గైస్. పైన చూడండి ఎంత హైట్లో ఉంది. గైస్ ఇక్కడ కంప్లీట్ అయింది త్వరగా. సో కెమెరా అలవ్ లేదు ఇక్కడ, ఆపేసాను. పదండి కిందకి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఏమన్నా తినకుంటే ఏను స్వామి, చేతికే తీసుకుంటా.
ఈ పక్క ఒక ఫ్రెండ్, ఈ పక్క ఒక న్యూ ఫ్రెండ్. హే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. kailasagiri హిల్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. లైఫ్లో ఇలా ఫస్ట్ టైం చూడడము. సో ఒక పర్వతంలో గుహలు చెక్కి లోపల అయితే శిల్పాలు చెక్కి చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఫస్ట్ టైం ఇలా చూడడం అద్భుతంగా ఉంది. సో అవి రాళ్ళు పెట్టినారు కదా, అవి వచ్చి కోరికలు తీరడానికి పెట్టారంట. సో అవి ఎన్ని రాళ్ళు పెడితే సో అలా కోరికలు అయితే తీరుతాయంట. చాలా బ్యూటిఫుల్ అసలు. సో అందుకే అక్కడ అంతమంది రాళ్ళు అయితే పేర్చినారు. సో చాలా బ్యూటిఫుల్ కదా.
శివలింగం కూడా చెక్కుతున్నారు.
ఆ గుహలో అతి పెద్ద శివలింగం కూడా చెక్కుతున్నారు అక్కడ. అండ్ చూడండి వీళ్ళు మన పక్కనే ఉన్నారు. అండ్ ఓకే గైస్, ఇక కలుద్దాం నెక్స్ట్ వీడియోలో మరో కొత్త టాపిక్తో. సో ఈ వీడియోని ఒక లైక్ చేసుకుని మా ఛానల్ కొత్త అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కలుద్దాం నెక్స్ట్ వీడియోలో మరో కొత్త టాపిక్తో. సో అంతవరకు బాయ్ బాయ్.